Uppada చేనేత వస్త్రప్రియులందరికీ నమస్తే అండి. మీరు చూస్తున్న షాప్ వచ్చేసి ఉప్పాడలోనే ఇది wholesale and retail shop Sumangali Uppada sarees అండి. సురేష్ Uppada సారీస్ వారి వన్ ఆఫ్ the branch అండి ఇది. సురేష్ Uppada సారీస్లోని అలాగే సుమంగళి Uppada సారీస్లోని డిఫరెంట్ మోడల్స్ అయితే మనకి లభిస్తాయండి. చాలా తక్కువ రేట్లకే లభిస్తాయి. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అయిన సారీస్ అన్నీ ఇవన్నీ కూడాను. ఇప్పుడు ఈ సమ్మర్లో కొన్ని కొత్త వెరైటీస్ అంటే లెనిన్లోని, కాటన్లోని, అలాగే చందేరిలోని కొన్ని వెరైటీస్ అయితే చూద్దాము. సుమంగళి Uppada సారీస్లో మీరు చూస్తున్న మొదటి మోడల్ వచ్చేసి ఇది లెనిన్ కాటన్ సారీస్ అండి. ఇప్పుడు సమ్మర్ కదండి, చాలా పీస్ఫుల్గా మీకు మీ ఒంటికి తగినట్టుగా ఉంటుందండి సారీస్ అన్ని కూడాను. చాలా స్మూత్ అయితే వస్తుంది ఫ్యాబ్రిక్ అంతాను. లెనిన్లోనే కొత్త మోడల్స్ అండి ఇవి. ఇప్పుడు ఈ సమ్మర్లో అయితే మనకి కొత్తగా వచ్చాయి ఈ డిజైన్స్ అన్ని కూడాను. చూస్తారు కదండి, సారీ అంతా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది, సిల్వర్ డిజైన్ తోటి, సిల్వర్ థ్రెడ్ తోటి. అలాగే మనకి బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదండి, చాలా ఎక్సలెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. యంగర్స్కి అయితే ఏంటి, ఓల్డర్స్కి అయితే ఏంటి, చాలా మంచి లుక్ అయితే కనిపిస్తుంది. అలాగే అన్కంఫర్టబుల్గా అయితే ఉండదండి, చాలా లైట్ వెయిట్ సారీస్ అండి ఇవన్నీ కూడాను. నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు. అలాగే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఆరెంజ్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. Light colour, light orange colour అయితే వస్తుంది. ఇందులో అయితే మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ అయితే సుమంగళి Uppada సారీస్లో అందుబాటులో అయితే ఉన్నాయి. సుమంగళి Uppada సారీస్ వారికి ఆన్లైన్ సౌకర్యం కూడా ఉందండి. మీకు కనుక ఈ సారీస్ నచ్చినట్లయితే ఇందులో మరి ఇందులో కలర్స్ అలాగే ఈ సారీ యొక్క ప్రైస్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమంగళి Uppada సారీస్లో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ సారీ వచ్చేసి ఇది లెనిన్ కాటన్ అండి. ఇది ప్యూర్ లెనిన్ అయితే వస్తుంది, చాలా లైట్ వెయిట్ వస్తుంది. అలాగే గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తాయి ఈ సారీస్ అన్ని కూడాను. చూస్తారు కదండి, ఈ సారీ యొక్క పళ్ళు వచ్చేసి ఇది కాంట్రాస్ట్ అయితే రాదండి, సెల్ఫ్ పళ్ళు అయితే వస్తుంది. ఈ విధంగా జరీ లైన్స్ తోటి, సిల్వర్ లైన్స్ తోటి పళ్ళు, అదే విధంగా బ్లౌజ్ కూడా సిల్వర్ లైన్స్ తోటి వస్తుందండి. ఇది చూస్తున్నారు కదా. అలాగే సారీ మొత్తం కూడా మనకి ఇది చిప్స్ వర్క్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదండి, సారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే కనిపిస్తుంది మనకి. మీరు చూస్తున్న ఈ డిజైన్ అంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అదే విధంగా చిన్న చిప్స్ వర్క్ అయితే మనకి వస్తుంది. ఈ కాలం ఎంబ్రాయిడరీ వర్క్లో చాలా మంచి లుక్ అయితే కనిపిస్తుందండి. ఇది యంగర్స్కి చాలా బాగుంటుంది, ఆఫీస్ వేర్కి అలాగే చిన్న చిన్న పార్టీ వేర్లు కూడా ఈ సారీస్ అన్ని కూడా చాలా ఎక్సలెంట్ లుక్ అయితే కనిపిస్తుంది. ఇవన్నీ కూడా మీకు ఈ వీడియోలో చూపించే సారీస్ అన్ని కూడా బిలో టూ థౌజండ్ సారీస్లో అయితే మీకు చూపిస్తున్నామండి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈజీ ఆన్లైన్ పేమెంట్ ద్వారా ఈ సారీస్ అన్ని కూడా మీరు కొనుగోలు చేయొచ్చు. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ సారీ వచ్చేసి లెనిన్ కలంకారీ సారీస్ అండి. ఇప్పుడు వరకు మీరు లెనిన్లో ఎంబ్రాయిడరీ వర్క్ అయితే చూసారు కదండి, అలాగే ఫ్లోరల్ డిజైన్ కూడా చూసారు కదండి. ఇది కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. ఈ సారీ పళ్ళు పాటు వచ్చేసి పళ్ళు కూడా మనకి కలంకారీ స్టైల్లో అయితే పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. చూస్తున్నారు కదండి, రెడ్ కలర్ టైప్లో మనకి ఈ పళ్ళు అయితే ఇవ్వడం జరిగింది. అలాగే బ్లౌజ్ కూడా మనకి బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది బ్లౌజ్ బ్లౌజ్ అయితే వస్తుందండి, ఇది ఈ బ్లౌజ్ పీస్. అలాగే కంప్లీట్ సారీ చూసుకుంటే కనుక స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కూడా ఈ కలంకారీ డిజైన్ అయితే మనకి కనిపిస్తూ వస్తుంది. అలాగే బార్డర్ కూడా మనకి ఒక డిఫరెంట్ టైప్ కంచి స్టైల్లో మనకి బార్డర్ అయితే కనిపిస్తుంది కదండి. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే మనకి సుమంగళి ఉప్పాడ సారీస్ అందుబాటులో అయితే ఉన్నాయి. మీరు ఉదయం పది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా వీడియో కాల్ కూడా చేసి ఈ సారీస్ అన్ని కూడా మీరు సెలెక్ట్ చేసుకొని కొనుగోలు చేసుకోవచ్చు. సుమంగళి ఉప్పాడ సారీస్లో మీరు చూస్తున్న మరొక సారీ వచ్చేసి ఇది లెనిన్ జూట్ సారీస్ అండి. ఇవి జూట్ ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా స్మూత్ అయితే వస్తుంది, చాలా లైట్ వెయిట్ అయితే వస్తుంది. ఇవి నార్మల్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి, ఇంట్లో మనం వాషింగ్ మిషన్లో కూడా వేసుకోవచ్చు. సారీ సారీ అంతా కూడా చాలా లైట్ వెయిట్ లైట్ వెయిట్ అయితే వస్తుంది. ఎవరికైనా సరే ఈజీగా కంఫర్టబుల్గా అయితే ఉంటాయండి. ఏజ్తో సంబంధం లేకుండా ఎవరికైనా సరే బాగుంటాయి. ఈ సారీ యొక్క పళ్ళు కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుందండి. అలాగే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అలాగే ఓవరాల్ సారీ చూసుకుంటే కనుక ఇది జూట్ ఫ్యాబ్రిక్ అండి. ఇది లెనిన్ జూట్ ఫ్యాబ్రిక్, చాలా స్మూత్ అయితే వస్తుంది. సారీ మొత్తం కూడా ఇది ఆల్ ఓవర్ డిజైన్ టైప్లో అయితే వస్తుందండి ఇది. అలాగే బార్డర్ కూడా మనకి కాంట్రాస్ట్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. బోత్ సైడ్ కూడాను టూ హండ్రెడ్ కడ్డీ బార్డర్ అయితే మనకి ఒకవైపు వస్తుంది, అలాగే చిన్న బార్డర్ అయితే మనకి ఒకవైపు అయితే వస్తుంది. చాలా ఈజీగా క్యారీ చేయొచ్చండి ఇవన్నీ కూడాను. ఏజ్ డిఫరెన్స్ లేకుండా ఎవరికైనా సరే బాగుంటాయి. ఇవన్నీ కూడా మనకి రెండు వేల లోపు అయితే సుమంగళి ఉప్పాడ సారీస్ ఈ సారీస్ అందజేస్తున్నారు. ఈ సారీ యొక్క ప్రైజు అలాగే ఇందులో కలర్స్ కొరకు స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ సారీ వచ్చేసి చందేరి కాటన్ సారీస్ అండి. చందేరి పట్టు కూడా అంటారు. చందేరిలోనే ఒక డిఫరెంట్ డిజైన్ అయితే మనకి సుమంగళి ఉప్పాడ సారీస్ వారు సొంతంగా నేస్తున్నారండి ఈ సారీస్ అన్ని కూడాను. చూస్తారు కదా, ఇది పళ్ళు పాటు వచ్చేసి రిచ్ పళ్ళు అయితే వస్తుంది సిల్వర్ డిజైన్ తోటి. అలాగే బ్లౌజ్ కూడా మనకి సేమ్ కాంట్రాస్ట్ అయితే రాదండి, ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుంది. గ్రే కలర్ బ్లౌజ్ ప్లెయిన్ అయితే వస్తుంది. అలాగే ఓవరాల్ సారీ చూస్తే కనుక ఇది సారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అండి. ఇది మీకు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు గ్యాప్ అయితే లేకుండా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. మీరు చూస్తున్న ఈ డిజైన్ అంతా కూడా సిల్వర్ జరీతోటి వీవింగ్ చేయడం జరిగిందండి. అలాగే ఇది సారీ చూసుకుంటే కనుక ఇది బార్డర్లెస్ సారీ అండి. ఇది బార్డర్ అయితే ఉండదు. యంగర్స్కి, చిన్న వయసు వాళ్ళకి కడితే చాలా ఫ్యాన్సీ లుక్ అయితే కనిపిస్తుందండి చందేరి పట్టు వచ్చేసి. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ డిజైన్స్ కూడా మనకి సుమంగళి ఉప్పాడ సారీస్లో అందుబాటులో అయితే ఉన్నాయి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సుమంగళి ఉప్పాడ సారీస్లో ఇప్పటి వరకు మీరు చందేరి, లెనిన్ చూశారు కదండి, జూట్ సారీస్ కూడా చూశారు కదండి. ఇది చూస్తున్న మీరు నెక్స్ట్ చూస్తున్న సారీ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. జార్జెట్ సారీస్ కూడా మనకి ఇక్కడ సుమంగళి ఉప్పాడ సారీస్ తక్కువ రేట్లకి అయితే లభిస్తాయండి. మా మా షాప్కి ఏదైనా కస్టమర్ వస్తే వాళ్ళకి అన్ని మోడల్స్ అందించాలనే ఉద్దేశంతో అన్ని మోడల్స్ అయితే పెట్టడం జరిగిందండి. ఓన్లీ ఉప్పాడ పట్టు మాత్రమే కాకుండా చందేరి, లెనిన్, కాటన్, జార్జెట్ అన్ని వెరైటీస్ మీకు ఇక్కడ కంప్లీట్ షాపింగ్ అయితే మీరు చేసుకోవచ్చు. మీరు చూస్తున్నారు కదండి, ఈ జార్జెట్ సారీ యొక్క పళ్ళు ఈ విధంగా వస్తుందండి. కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుంది. అదేవిధంగా బ్లౌజ్ వచ్చేసి మనకి బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి.
సపరేట్గా అయితే బ్లౌజ్ అయితే వచ్చింది. ఈ బ్లౌజ్కి వర్క్ కూడా చేయించడం జరిగిందండి. ఇది మీరు సపరేట్గా వర్క్ అయితే చేసు చేసుకునే అవసరం లేదు. బ్లౌజ్కి అయితే మనకి వర్క్ అయితే ఇవ్వడం జరిగింది. కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. అలాగే ఓవరాల్ సారీ చూసుకుంటే కనుక ఇది ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుందండి. సారీ మొత్తం కూడాను కలంకారీ ప్రింట్ ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా మనకి ప్రింట్ అయితే కనిపించడం జరుగుతుంది. అలాగే బార్డర్ చూసుకుంటే మనకి జరీ బార్డర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది మైకా ప్రింట్ అంటారు. ఇది ఆఫ్టర్ వాష్ తర్వాత కూడా ఈ ప్రింట్ అయితే పోదండి. ఇది మైకా ప్రింట్ చాలా బాగుంటుంది, గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే మనకి సుమంగళి ఉప్పాడ సారీస్లో అందుబాటులో అయితే ఉన్నాయి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. వీడియో కాల్ చేసినా పర్లేదండి, లేదంటే మీకు ఫొటోస్ కూడా షేర్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ సారీ వచ్చేసి ఇది ఉప్పాడలోనే సాఫ్ట్ సిల్క్ సారీస్ అండి. ఇవి ఇవి కూడా మనకి ఇక్కడ తయారవడం జరుగుతుందండి. ఇక్కడ maximum ninety nine percent saris అన్నీ కూడా ఉప్పాడ సారీస్ మాత్రం మీకు అందజేయడం జరుగుతుంది. మా షాప్లో కూడా మీకు అమ్మడం జరుగుతుందండి. ఈ సారీ సాఫ్ట్ సిల్క్ సారీ అండి. ఇది రిచ్ పళ్ళు అయితే వస్తుందండి. ఇది గ్రాండ్ లుక్ అయితే కనిపిస్తుంది. అలాగే బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. పళ్ళు కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. ఈ బ్లౌజ్ ఏంటంటే అండి, మీరు ఎంత హెవీ వర్క్ చేయించినా, మగ్గ వర్క్ చేయించినా ఎటువంటి డ్యామేజ్ అయితే అవ్వదు. చాలా లాంగ్ లివ్ అయితే ఉంటుంది. అలాగే ఓవరాల్ సారీ చూసుకుంటే కనుక సారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుందండి. ఎక్కడ గ్యాప్ లేకుండా మీకు కనిపిస్తున్న ఈ ఫ్లోరల్ డిజైన్ సారీ మొత్తం కూడా రన్ అవుతూ అయితే వస్తుంది. మీకు ఈ డిజైన్ వచ్చేసి జరీ జరీ అంటే ఇది కాపర్ జరీ అయితే వస్తుందండి. ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్న డిజైన్ అండి ఇవి. ఇవన్నీ కూడాను కాపర్ జరీ అయితే వస్తుంది. అలాగే బార్డర్ చూసుకుంటే కనుక మీకు పళ్ళు పాట ఏదైతే కనిపిస్తుందో ఆ ఆ కలరు మనకి బార్డర్లో కూడా రన్ అవుతూ వస్తుంది. అందులో మనకి ఫ్లోరల్ డిజైన్ రన్ అవుతూ వస్తుందండి. ఇది ఒక మనం స్కర్ట్ బార్డర్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఉప్పాడ పట్టులో మనకి స్కర్ట్ బార్డర్ జామ్దానిలో ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా మనకి కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ అయితే సుమంగళి ఉప్పాడ సారీస్ అందుబాటులో అయితే ఉన్నాయి. ఈ సారీ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ పై కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్ కాంటాక్ట్ చేయండి. ఒక్కసారి అయినా సరే ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడికైనా కొరియర్ చేయడం జరుగుతుంది. చేనేత చీరలు ధరించండి, చేనేతను ప్రోత్సహించండి.